సో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ని. Welcome to A P Nirudygi education update ఛానల్కి స్వాగతం. సో ముందుగా మీరు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు అయితే మనకి పంచాయతీ secretary halltickets అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినవి అయితే వచ్చాయి. సో పంచాయతీ సెక్రటరీ ఎగ్జామ్ వచ్చేసి ఏప్రిల్ ఇరవై ఒకటిన జరుగుతుంది. అదేవిధంగా మరి పంచాయతీ secretary halltickets ఈ రోజు నుంచి అంటే ఏప్రిల్ పదహారు నుంచి అయితే మీరు పొందవచ్చును. పంచాయతీ secretary halltickets ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఈ వీడియోలో పూర్తి ప్రాసెస్ ఈ వీడియోలో చూద్దాం. పంచాయతీ secretary halltickets ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, పంచాయతీ secretary halltickets ఈ రోజు నుంచి అంటే ఏప్రిల్ పదహారు నుంచి మీరైతే పొందవచ్చును. ఇది వచ్చేసి అఫీషియల్ వెబ్సైట్ అయిన పిఎస్సి డాట్ ఏపీ డాట్ కో డాట్ ఇన్లో పొందవచ్చును. అదేవిధంగా నేను కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చినాను. సో మీరు వెళ్ళేసి వెబ్సైట్ని ఓపెన్ చేసుకొని హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చును. సో ఈ విధంగా నేనైతే లింక్ ఇచ్చింటాను. So P S C dot A P dot co dot in అనేది సో ఈ విధంగా ప్రెస్ చేయాలి. సో ఈ విధంగా ప్రెస్ చేయగానే మీకైతే క్రోమ్ బ్రౌజర్ కానీ ఏదైనా కానీ ఓపెన్ అవుతుంది. సో నేను వచ్చేసి క్రోమ్లో ఓపెన్ చేస్తున్నా. నేనైతే క్రోమ్లో ఓపెన్ చేస్తున్నా. ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి గూగుల్ సెర్చ్లో P S C dot A P dot co dot in అని టైప్ చేసి ఈ విధంగా సెర్చ్ అని చేయగానే ఫస్ట్ ఆప్షన్ మీకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అని ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా దీన్ని అయితే నేను ప్రెస్ చేస్తున్నా. So just new tab open చేస్తున్నా. ఈ విధంగా ఓపెన్ చేయగానే మీకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఈ యొక్క అంటే పోర్టల్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది, పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించింది. సో ఈ విధంగా మీరైతే జస్ట్ ఇక్కడ వెబ్సైట్ని ప్రెస్ చేయొచ్చును. అదేవిధంగా కామన్ వెబ్సైట్ కావాలంటే మనకి ఇప్పుడు హాల్ టికెట్స్ కావాలి కనుక మీరు ఏం చేయాలంటే జస్ట్ ఇక్కడ హాల్ టికెట్స్ ఉంది కదండి. సో ఇక్కడ హాల్ టికెట్స్ దగ్గర క్లిక్ here ఉంది కదండి, దాన్ని ప్రెస్ చేయాలి. ఈ విధంగా ప్రెస్ చేస్తున్నా. ఈ విధంగా ప్రెస్ చేయగానే మీకు హాల్ టికెట్స్కి సంబంధించిన ఒక వెబ్సైట్కి రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది. సో కొద్దిసేపు అయితే వెయిట్ చేద్దాం, ఎందుకంటే సర్వర్ లోడెడ్ కూడా ఎక్కువగా ఉంది. సో ఈ విధంగా మీకు అంటే ఈ యొక్క లాగిన్ పేజ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. యూజర్ ఐడి అంటే మీకు ఎప్పుడైతే మీరు పంచాయత్ సెక్రటరీకి అప్లై చేసుకున్నారో అప్పుడు మీకు అప్లికేషన్లో పైన రెఫరెన్స్ ఐడి కింద మీకు ఓటీపీ ఐడి నుండి ఒక ఆప్షన్ ఉంటుంది. సో మీకు అక్కడ నెంబర్ ఉంటుంది. మీరు ఆ విధంగా నెంబర్ లేకపోతే కనుక ఒకవేళ అప్లికేషన్ పోగొట్టుకున్నా ఏం పర్వాలేదు, ఇక్కడైతే మీకు రికవర్ ఓటీపీ అనే ఆప్షన్ ఉంటుంది. సో దీన్ని ప్రెస్ చేసి జస్ట్ ఈ విధంగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేయగానే మీకైతే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మీరు ఓటీపీ ఐడి ఉంది కదండి. సో ఇక్కడ వచ్చేసి మీరు డైరెక్ట్ రిక్రూట్మెంట్ సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా మీ డేట్ ఆఫ్ బర్త్ని ఇచ్చేసి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఏదో ఒకటి సెలెక్ట్ చే అంటే డేట్ ఆఫ్ బర్త్ మీరు ఏదంటే అది ఇవ్వండి. అదేవిధంగా ఇక్కడ డిస్టిక్ సెలెక్ట్ చేస్తే కనుక అంటే మీరు ఎక్కడ పుట్టారో ఆ యొక్క డిస్టిక్ని సెలెక్ట్ చేస్తే కనుక సెర్చ్ చేస్తే కనుక ఇక్కడ వచ్చేసి మీకు మీ యొక్క డేటా అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత జస్ట్ మా అగైన్ వచ్చేసి బ్యాక్ కొన్ని లాగిన్ దగ్గర ప్రెస్ చేయండి. ఈ విధంగా లాగిన్ దగ్గర ప్రెస్ చేస్తే కనుక మీకు ఎగ్జిస్టింగ్ యూజర్ అని ప్రెస్ చేయాలి. ఈ విధంగా ప్రెస్ చేస్తే మీకు మళ్ళీ లాగిన్ ఫామ్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది ఈ విధంగా. అదేవిధంగా ఇంకోటి ఏమంటే ఫర్గట్ పాస్వర్డ్, మీకు ఒకవేళ పాస్వర్డ్ తెలియకపోతే కనుక కింద ఒక ఆప్షన్ ఉంటుంది ఫర్గట్ పాస్వర్డ్ అని. సో మీరు ఫర్గట్ ఆప్షన్ ప్రెస్ చేసినా కూడా మీకైతే మీ యొక్క పాస్వర్డ్ని మీరు రికవరీ అయితే చేసుకోవచ్చును. సో రెండు విధాలా మీకు ఓటీపీ లేకపోయినా కూడా మీరు అదేవిధంగా ఓటీపీని తెచ్చుకోవచ్చును. అదేవిధంగా పాస్వర్డ్ లేకపోయినా కూడా మీరు పాస్వర్డ్ని అయితే పొందవచ్చును. సో ఇక్కడ వచ్చేసి ఈ యొక్క యూజర్ ఐడి దగ్గర మీరు ఓటీపీ ఐడిని ఎంటర్ చేస్తే కనుక మీ యొక్క మొబైల్ నెంబర్కు ఈ యొక్క అంటే ఓటీపీ వెళ్ళడం జరుగుతుంది. ఆ యొక్క ఓటీపీ ద్వారా మీరైతే మరి ఈ యొక్క మీ పిన్ని సెట్ చేసుకోవచ్చును, మీ యొక్క పాస్వర్డ్ని మరీ సెట్ చేసుకోవచ్చును. సో ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఓటీపీ ఐడి దగ్గర మీ యొక్క ఓటీపీ ఐడిని ఎంటర్ చేయాలి. సో ఈ విధంగా మీరు మీ యొక్క ఓటీపీ ఐడిని ఎంటర్ చేయాలి. ఈ విధంగా ఎంటర్ చే నేను ఆల్రెడీ చెప్పాను ఓటీపీ ఐడిని రికవరీ ఎలా చేసుకోవాలని, ఆ విధంగా మీరు ప్రాసెస్ చేసుకోండి. సో ఈ విధంగా నేను ఓటీపీ ఐడిని ఎంటర్ చేస్తున్న యూజర్ ఐడి దగ్గర. అదేవిధంగా కింద పాస్వర్డ్ దగ్గర మీకు పాస్వర్డ్ని సెట్ చేసుకున్న పాస్వర్డ్ని లేదా ఆల్రెడీ ఉన్న పాత పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఈ విధంగా పక్కనే ఉన్న అంటే కింద ఇక్కడ నెంబర్స్లో క్యాప్చా కోడ్ ఉంటుంది, దాన్ని అయితే ఈ యొక్క కోడ్ని ఎంటర్ చేయండి. సో కింద కనిపించే దాని విధంగా ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ దగ్గర ప్రెస్ చేయండి. ఈ విధంగా లాగిన్ దగ్గర ప్రెస్ చేయగానే మీకు ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది ఈ యొక్క ఆప్షన్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. మీరు కిందకి వెళ్తే కనుక సో ఇక్కడ మీకు బ్లంక్ అవుతుంటుంది hall tickets for panchayat secretary grade four అని. సో ఈ విధంగా క్లిక్ చేయాలి అనుకోండి. సో దాన్ని ప్రెస్ చేయాలి. విధంగా ప్రెస్ చేయగానే మీకు వచ్చేసి ఈ యొక్క ఫామ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మీ యొక్క ఓటీపీఆర్ రెఫరెన్స్ నెంబర్ అంటే ఆల్రెడీ ఫస్ట్ మీరు ఎప్పుడైతే లాగిన్ అయ్యారో ఆ యొక్క నెంబర్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ మీది మాత్రం ఎంటర్ చేస్తే మీకు డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. లేదా కొన్నిసార్లు ఆటోమేటిక్గా ఈ యొక్క ఓటీపీఆర్ ఐడి అనేది ఆటోమేటిక్గా తీసుకుంటుంది. సో జస్ట్ మీరు ఇక్కడ చేయాల్సిందల్లా ఇక్కడ గెట్ ఆల్ టికెట్స్ అని ప్రెస్ చేయాలి. సో ఈ విధంగా ప్రెస్ చేయగానే మీకు మీ యొక్క హాల్ టికెట్ అంటే ఏ దానికి అంటే పంచాయత్ సెక్రటరీకి సంబంధించిన మీ యొక్క నోటిఫికేషన్ నెంబర్, అదేవిధంగా notification name, application number, hall ticket రావడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్ ఉంది కదండి. సో దాన్ని అయితే మీరు ఈ విధంగా బటన్ ప్రెస్ చేసుకుంటే మీకు హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మీకు హాల్ టికెట్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు కిందకి వెళ్తే కనుక సో ఈ విధంగా మీరు కిందకి వెళ్తే కనుక ప్రింట్ ఆప్షన్ ఉంటుంది. సో ప్రింట్ కొట్టి సో ఈ విధంగా మీరు ప్రింట్ కొట్టి మీ యొక్క అంటే హాల్ టికెట్ని ప్రింట్ తీసుకోవచ్చును. సో నేను వచ్చేసి సేవ్ పీడిఎఫ్ కొడుతున్నా. ఈ విధంగా సేవ్ చేసుకోవచ్చు. సేవ్ కొడుతున్నా. సో ఇది యొక్క డెస్క్టాప్లో అయితే సేవ్ చేసుకుంటున్నా.
సో ఈ విధంగా మీరైతే పంచాయతీ secretary halltickets అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చును. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మీరు మీకు సంబంధించిన పంచాయతీ secretary halltickets అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చును. ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.